నా యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. Cheers అంటూ మా చెల్లి మా ఆడపడుచు రెడీ అయ్యారండి. ఏంటి ఈ చీర్స్ అని అనుకుంటున్నారా? అవునండి, మేము వచ్చేటప్పటికి హోటల్ వాళ్ళు welcome party చెప్పారండి. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాం? ఢిల్లీ నుంచి కురుక్షేత్ర. కురుక్షేత్రలో చూడదగ్గవన్నీ చూసేసి ఆ తర్వాత చండీగఢ్ వచ్చాం. ఈ రాత్రి ఇక్కడ ఈ హోటల్లో స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగు నైనాదేవి, చింతాపూర్ని, జ్వాలాముఖి టెంపుల్స్ చూడటానికి రెడీ అవ్వాలి కదా, ఈ నైట్ రెస్ట్ తీసుకోవాలి కదా, రిలాక్స్ అవ్వాలి కదా. అందుకేనండి చండీగఢ్లో ఈ హోటల్కి వచ్చాం. చూసారా, మేము వచ్చి రాగానే చక్కగా ఎంత మంచిగా welcome party చెప్పారో. చక్కగా జీరా సోడా తాగి ఆ తర్వాత ఎవరి రూముల్లోకి వాళ్ళు ప్రిపేర్ అయ్యామండి వెళ్ళటానికి. ఇదిగో మీ తాళం, ఇదిగోమ్మ మీ తాళం, ఇదిగోరా మీ తాళం అని చెప్పి ఆ రూమ్ కీస్ మా చేతికి ఇస్తే మేము ఆ కీస్ తీసుకొని చక్కగా ఇదిగో ఇలా రూమ్లోకి ఎంటర్ అయ్యామా. రూమ్ చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో, విశాలంగానూ ఉంది రూమ్, నీట్గానూ ఉన్నది. ఏమేమి ఉన్నాయి ఈ రూమ్లో అన్నది ఒకసారి చూద్దామా. కెటిల్ ఇచ్చారు. అలానే కెటిల్తో పాటు ఏమిచ్చారు? తాజ్మహల్ టీ, పాల పౌడరు, అలానే పంచదార ప్యాకెట్లు. ఎర్లీ మార్నింగ్ టీ తాగే అలవాట్లు ఉన్న వాళ్ళకి చక్కగా ఈ టీ బ్యాగ్స్తో అలా టీ పెట్టేసుకోవచ్చుగా, అందుకే కెటిల్ కూడా ఇచ్చారు. అటువైపు చూడండి, అక్కడెక్కడో వాటర్ బాటిలు, అదే వాటర్ జగ్, 2 వాటర్ గ్లాసులు ఇచ్చారు. అలానే మా రూమ్ ఇంత చక్కగా ఉంది కదా అని అలా గమనిస్తూ మేము తీసుకొచ్చిన లగేజ్ అక్కడ సర్దుతూ ఉంటే, ఇంకా నేను కొంచెం సేపు రిలాక్స్ అవుతాను అని మా ఆడపడుచు అంటూ ఉంటే, సరే నువ్వు రిలాక్స్ అవ్వు, నేను ఇప్పుడే వస్తాను అని పక్కింటికి వచ్చేసానండి. పక్కింట్లో వాళ్ళు చూసారా, ఈ ముగ్గురు కూర్చొని ముచ్చట్లేస్తున్నారు. అర్రే మిగతా వాళ్ళంతా ఎక్కడున్నారు ఏంటి అని అడుగుతూ ఉంటే, ఇదిగో ఇదిగో ఈ పక్క రూమ్లో ఉన్నారు అని చెప్తే, ఈ ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ ఇద్దరు ఫ్రెండ్స్ ఇద్దరు చక్కగా కబుర్లు ఆడుకుంటున్నారు. ఇప్పుడే వస్తా ఆంటీ అని చెప్పి మళ్ళీ ఈ పక్క రూమ్లోకి వచ్చేసాను. అలా అందరం కలిసి భోజనం చేయటానికి వచ్చేసామండి. ఈ భోజనం చూడండి ఏమేమి ఇచ్చారు ఈ భోజనంలో అన్నది చూడండి. రైస్ ఇచ్చారు, ఉల్లిపాయలు ఇచ్చారు, అలానే paneer curry, chicken curry, chapati, mixed. అబ్బబ్బబ్బా ఏం కర్రీలు ఇచ్చారో ఏమో కానీ మాకు కావాల్సినవి మేము పెట్టేసుకున్నామా, చక్కగా తినటానికి రెడీ అయ్యాం. రేపు ప్రొద్దున్నే మళ్ళీ రెడీ అయ్యి వెళ్ళాలి కదా అని అనుకుంటూ ఎవరికి కుదిరినట్టు వాళ్ళు అలా వడ్డించుకొని చక్కగా తిన్న తర్వాత చూసారా సొంపులో ఎన్ని రకాలు ఇచ్చారో. మా ఆడబడుచు అయితే సొంపు తిని, వదినా వదినా ఈ సొంపు భలే ఉన్నది, మీరు కూడా తిందురు రండి అని చెప్పి పిలిస్తే చక్కగా వెళ్ళి అలా సొంపు కొంచెం తీసుకొని తిని ఇదిగో ఇలా ఇప్పటికే మా వాళ్ళు బయట కూర్చొని ముచ్చట్లేస్తూ ఉన్నారు. ఈలోపు మా అన్నయ్య వచ్చి బస్సులో వేసిన ముచ్చట్లు సరిపోలేదా, మళ్ళీ ఇక్కడ కూడా ముచ్చట్లు అని ఒక గదుం గదంగానే పిల్లి పిల్లల్లాగా వెళ్ళామా, పులి పిల్లల్లాగా మళ్ళీ ప్రొద్దున్నే రెడీ అయ్యి బయటకు వచ్చాం. స్వామివారికి దండం పెట్టుకొని ఇలా వస్తూ ఉండంగా ఈ ఫిష్ ఆక్వేరియం చూడండి ఎంత చక్కగా బాగుంది అని చెప్పి ఒక చిన్న వీడియో తీసుకున్నాను. ఆ తర్వాత టిఫిన్ చేయటానికి రెడీ అయ్యాం. ఏమేం పెట్టారు ఏంటి అన్నది ఒక్కసారి చూద్దామా? మాకు కావాల్సినవన్నీ చక్కగా అలా వడ్డించుకున్నాము. బ్రేక్ఫాస్ట్ అంటే నిజంగా మా ట్రిప్లో హైలైట్ ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చాలా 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 బాగుందండి. ఎన్ని రకాల ఐటమ్స్ ఇచ్చారో అలానే అన్ని ఐటమ్స్ సూపర్గా ఉన్నాయండి. చండీగఢ్లో ఎస్సీ రెసిడెన్సీ బాగుంది. I love you SC residency hotel చాలా చాలా బాగుంది. ఫుడ్ కూడా చాలా బాగుంది. మా టేస్ట్కి తగ్గట్టుగానే మాకు నచ్చినట్టుగా అంత అంత బాగుంది అని అనిపించిందండి. ఎప్పుడు తెలిసిందో తెలుసా? మా ట్రిప్ అంతా అయిపోతున్న టైంలో గుర్తుపెట్టుకున్నామండి. మనం ఫస్ట్ వెళ్ళిన హోటల్లో టిఫిన్ చాలా బాగుంది కదా అని చెప్పి అని అనుకున్నాం. చూసారా, మా వారు చక్కగా దా దా నీకు ఇటు చట్నీ కూడా వేస్తాను, మనకు నచ్చిన చట్నీ, మనకి ఇష్టమైన చట్నీ అని పిలిస్తే చక్కగా చట్నీ వేయించుకొని తిని ఒకవైపు టిఫిన్ చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు, ఇంకోవైపు టీ తాగేవాళ్ళు, ఇంకోవైపు కాఫీ తాగేవాళ్ళు, ఇంకోవైపు జ్యూస్ తాగేవాళ్ళు. మా ఆడపడుచు చూసారా, చక్కగా నాకు కాఫీ తీసుకొచ్చి ఇచ్చారు. కాఫీ తాగుతున్నా, నీకు కాఫీ ఇష్టం కదా అని చెప్పి అని ఇవ్వటము, అలానే తను జ్యూస్ తీసుకొచ్చుకొని తాగటము, అలా చక్కగా టిఫిన్ సెక్షన్ అయ్యి ఇదిగో ఇలా బస్ ఎక్కటానికి రెడీ అయ్యామండి. అవునండి, ఈ హోటల్లో టిఫిన్ బాగుంది, రాత్రి ఫుడ్ బాగుంది. ఆ తర్వాత అందరం బస్ ఎక్కేసాంగా. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? నైనాదేవి టెంపుల్కి వెళ్తున్నాం. బస్ ఎక్కిన వెంటనే ఒక మంచి అలవాటు చేసుకున్నామండి. అందరము హాయ్ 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 అని చెప్పి ఒక చిన్న వీడియో తీసుకొని ఆ తర్వాత ట్రిప్ స్టార్ట్ చేసాం. మీరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. మధ్యలో అమ్మవారి టెంపుల్కి, అలానే ఇంకా ఈ రోజంతా జర్నీ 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 జర్నీ. వచ్చేసామండి చింతాపూర్ని. అదేనండి, చండీగఢ్ నుంచి చింతాపూర్ని అనే ఊరు వచ్చేసాం. ఇక్కడ అమ్మవారు చాముండాదేవి.
మా వెహికల్లో నుంచి ఈ చింతాపూర్ని ఊరు వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకొక వెహికల్ ఎక్కాలంటండి. మా వెహికల్ మీదే మేము వెళ్ళటానికి లేదు అని చెప్పటం. మళ్ళీ బస్సు ఎక్కిన తర్వాత చెప్పాను కదా ఒక అలవాటు చేసుకున్నామని, అందరం హాయ్ హాయ్ చెప్పుకున్నాం. నేను వీడియోస్ సరిగ్గా వచ్చినాయా లేవా అని గమనించుకుంటూ ఉంటే మళ్ళీ మొదలు పెట్టేశారు, మళ్ళీ హాయ్ చెప్పటం. వాళ్ళంత ముచ్చట పడుతూ ఉంటే నేను ఎందుకు వీడియో తీయకూడదు అని చెప్పి మళ్ళీ ఇంకొకసారి ఇంకొక వీడియో తీశాను. ఆ తర్వాత అలా వెళ్తూ ఉంటే ఇక్కడ బిల్డింగులు చూసారా ఎలా ఉన్నాయి అని చెప్పి అలా మనము ఇంత దూరం రాము. వచ్చినప్పుడు చిన్న వీడియోసు, చిన్న ఒక్కొక్కసారి ఫొటోస్ తీసుకున్నామనుకోండి, మనకి మళ్ళీ మళ్ళీ చూస్తున్నప్పుడు అవును కదా మనం అక్కడికి వెళ్ళాము, ఇక్కడ ఇవి చూసాము అని చెప్పి గుర్తు తెచ్చుకుంటాము. అందుకేనండి చిన్న చిన్న వీడియోలు, మంచి మంచి ఫోటోలు తీయటం. ఎక్కిన వాళ్ళు ఎక్కినట్టుగా కాకుండా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా దిగటం, వాళ్ళందరూ దిగేదాకా నేను కూడా అలా కారులో ఉండి ఇదిగో ఇలా నేను కూడా దిగొచ్చేసానండి. అందరం దిగిన తర్వాత ఇదిగో మా అంకుల్ ఉన్నారు చూసారా, మా అంకుల్ని జాగ్రత్తగా కిందకి దించాం. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండంగా తెలిసింది, అమ్మ కొంచెం హైట్ అంటే పైకి ఉంటుంది గుడి, అమ్మవారి గుడి, అలా మెట్లెక్కుతూ వెళ్ళాలి, లేదు డోలీ ఎక్కాలి అని చెప్తూ ఉంటే అక్కడ డోలీని చూసారా, డోలీ అతన్ని అడిగాం అంకుల్ కోసం, ఎంత తీసుకుంటారు ఏంటి అనండి. ఆ అంకులే ఎందుకమ్మా నేను నడుస్తాను అని చెప్పి ఆ అంకులు, కాదండి ఒక్క నిమిషం ఉండండి అడుగుదాము అని చెప్పి ఇదిగో రేట్లు అడుగుతూ ఉంటే బాబోయ్ ఎంత రేటు చెప్పారో తెలుసా, మహా అయితే చాలా దగ్గరండి, కానీ నడవలేని వాళ్ళకి అది చాలా దూరం కింద లెక్క కదా. చూసారా ఆ మెట్లు గమనించారా, నా కొద్ది దూరం అలా మెట్లు ఉన్నాయి, మళ్ళీ సాఫ్ట్గా అలా రోడ్డు ఉంది, మళ్ళీ కొంచెం దూరం మెట్లు, కొంచెం మళ్ళీ సాఫ్ట్గా అలా ఉంది. మొత్తానికి మా అంకులు డబ్బులు ఇవ్వకుండా చక్కగా నడిచొచ్చారు. ఎంత అడిగారు అన్నది నేను చెప్పలేదు కదా, 7-8 వేలు అడిగారండి. మేము ఎంత అడిగామో తెలుసా, 700 అడిగాము. అమ్మ బాబోయ్ 7-8 వేలా నేను ఎక్కను అని చెప్పి ఇలా నడుచుకుంటూ రావటం. నిజంగా మొత్తానికి నడవగలిగిన వాళ్ళకి చాలా దగ్గర కింద లెక్కండి. నోరు పట్టనంత అడిగితే ఎలా అండి, చాలా కష్టం కదా అని అనుకుంటూనే చూసారా ఆ మధ్య మధ్యలో ఫాగ్ ఎలా ఉందో, అలా చిన్న వీడియోలు ఫోటోలు తీసుకుంటూ ఇలా ఇంకొంచెం దూరం ఇంకొంచెం దూరం మొత్తానికి వచ్చేసామండి. ఎక్కడికి వచ్చాం, చింతాపూర్ని అమ్మవారు చాముండాదేవి టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. చూసారా గుడి ప్రాంగణం ఎలా ఉందో, ఎంత విశాలంగా, ఎంత పెద్దగా, ఎంత బాగుందో. నేను గంట కొడతా, నేను గంట కొడతా అని చెప్పి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మా బ్యాచ్ అంతా ఇదిగో గంట కొట్టేదాకా ఆగి గంట కొట్టిన తర్వాత క్యూ లైన్లోకి వెళ్ళాం. నాకా లోపల టెన్షన్, ఎందుకో తెలుసా, వీడియో తీయొచ్చో ఫోటోలు తీయొచ్చో లేదో తెలియదు, ఏమంటారు ఏమంటారు అన్నది భయము ఒకవైపు, వాళ్ళకి తెలిసి తెలియకుండా అన్నట్టుగా చిన్న చిన్న వీడియోలు తీస్తూ ఆ తర్వాత మళ్ళీ కామ్ అయిపోయి మళ్ళీ మళ్ళీ ఫోటోలు తీయటం ఇలా చేశానండి. నిజంగాను భయం వేసిందండి. కొంత టైం అయిన తర్వాత ఆ ఊరి వాళ్ళు కొంతమంది ఉంటారు చూసారా, మళ్ళా వచ్చిన వాళ్ళు, వాళ్ళు వీడియోలు ఫోటోలు తీయటం మొదలుపెట్టి తర్వాత అప్పుడు ధైర్యం వచ్చేసి ఇంకొంచెం ధైర్యంగా ఫోటోలు వీడియోలు తీయటం స్టార్ట్ చేశాను. ఎలా ఉన్నది అన్నది తెలుసుకోవాలి అంటే మీరు స్కిప్ చేయకుండా చూడాల్సిందేనండి. చూసారా ఎన్ని క్యూలు ఉన్నాయో, ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో చూసారా. ఊరి పేరు చింతాపూర్ని. ఆ పెద్ద విశాలమైన పెద్ద ప్రాంగణం అండి గుడి. లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రం నేను ఫోటోలు వీడియోలు తీయలేదండి. ఇంకొంచెం ముందుకు వచ్చేసేటప్పటికి ఆ గుడి దగ్గర దగ్గరికి వచ్చేసామా. ఇంకా క్యూ లైన్లోకి వచ్చిన తర్వాత అంతే కామయుదాము అనుకున్న టైంలో ఇక్కడ ఒక బుడ్డోడు ఉన్నాడు చూడండి. ఆ బుడ్డోడు మమ్మల్ని అందరినీ గమనిస్తూ బొజ్జగిస్తూ ఏడుస్తూ ఉంటే బొజ్జగిస్తూ మా శ్రీను చూసారా, తన కళ్ళజోడు అలా పెడితే కుయ్ అంటూ మొదలుపెట్టాడు. అంతే, అందరం కామ్ అయిపోయాం. లోపలికి వెళ్ళామా, దర్శనం చేసుకున్నాం. మళ్ళీ బయటకు వచ్చేసిన తర్వాత చూసారా ఎంత పెద్ద అంటే ఎత్తుగా ఉందో గుడి. ఇక్కడ హోమం చేశారు చూసారు కదా. ఆ హోమం దగ్గర ఇలా ఎవరికి ఇష్టమైన వాళ్ళు వాళ్ళు కానుక వేసి చేతికి దారం కట్టించుకునే వాళ్ళు కట్టించుకుంటున్నారు, బొట్టు పెట్టించుకునే వాళ్ళు బొట్టు పెట్టించుకుంటున్నారు. అలానే అమ్మవారి అదేనండి దాన్ని ఏమంటారు, ఆ క్లాత్ మెడలో వేయించేసుకుని మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసామండి. మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి ఏంటి అన్నది చెప్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అమ్మవారి దర్శనమైంది. ఆ తర్వాత మళ్ళీ బై రోడ్డు వచ్చేసాం. ఎక్కడికి వచ్చేసాం, మధ్యలో ఆకలేస్తుంది కదండి ఆఫ్టర్నూను. ఏ హోటల్ ఏ రెస్టారెంట్ ఎక్కడ బాగుంటుందని కనుక్కొని చూసుకుంటూ గూగుల్లో రివ్యూస్ చూసుకొని మొత్తానికి ఈ రెస్టారెంట్కి వచ్చేసాం. వచ్చిన వెంటనే ఇక్కడ రెస్టారెంట్ చూడటానికి కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఏమనిపించలేదండి. మేడ పైన ఉన్నదంట రెస్టారెంట్. అంత దూరం ఎక్కే ఓపిక లేదు మాకే, మీరు కిందకి తీసుకొచ్చి ఇస్తారా అంటే చక్కగా తీసుకొచ్చి ఇచ్చారండి. రేట్లు చూడండి అద్దరిపోయినాయి. రోటీసు, పుల్కాలు, చపాతీలు ఇవన్నీ. ఇవా మాకు అమ్మ అప్పటికే చపాతీలు 2 రోజులు తినేటప్పటికి మొహం మొత్తింది. మేమేం చెప్పాం చెప్తాను. పాస్తా చూసారు కదా, అలానే మా ఆడబడుచుకి అలా తినిపిస్తూ ఉన్నానా, ఈ లోపుగా మేము ఆర్డర్ ఇచ్చిన పిజ్జా కూడా వచ్చేసింది. ఆ పిజ్జా చక్కగా తిని కొంతమంది ఏం చేశారు, రొటీన్గా రోటీసే ఇచ్చారు. ఆ రోటీస్లో కూరేంటి, పప్పు. మేమైతే అబ్బా చపాతీలు తిని తిని అలసిపోయి మా పప్పు వద్దు అని చెప్పి ఇలా పిజ్జా తీసుకున్నాం. పిజ్జా తినేసేసి ఆ తర్వాత మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి.
వచ్చేసామండి నైనాదేవి అమ్మవారిని చూడటానికి ఆ ఊరు వచ్చాం. ఇక్కడ కూడా మన వెహికల్లో వెళ్ళటానికి లేదండి. మన వెహికల్ ఇక్కడ పెట్టేసేసుకొని వాళ్ళు చెప్పిన వాళ్ళ కార్లో ఇక్కడ ఏం జరిగిందో తెలుసా? సీనియర్ సిటిజన్కి ఫ్రీ అండి, ఫ్రీ అని చెప్పారు. మాలో మేము వెళ్ళిన బ్యాచ్లో సీనియర్ సిటిజన్స్ ఎక్కువ మంది ఉన్నారు కదా అని చెప్పి అందరూ మాట్లాడుకున్నారు. ఆ తర్వాత మిగతా ఉన్న నలుగురు ఒక 10 మంది ఏముందిలే అని చెప్పి మళ్ళీ మేము కూడా మామూలు వెహికల్ మాట్లాడుకున్నామా. వాళ్ళు ఏం చేశారో తెలుసా? వాళ్ళకి డబ్బులు తీసుకున్నారు, ఫ్రీ అన్న వాళ్ళు వాళ్ళు డబ్బులు తీసుకున్నారు, మేము డబ్బులు ఇచ్చాం. అంటే ఈ లెక్కన ఎలా ఉంది చూసారా? స్టార్టింగ్ స్టార్టింగ్ ఎలా మమ్మల్ని మాయ చేశారు. ఫ్రీ అని చెప్పి చెప్పటము, ఆ తర్వాత మళ్ళీ డబ్బులు తీసుకోవటం జరిగింది. మా వెహికల్ అయితే ఈ అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పారు. చక్కగా ఆ టెంపుల్ దగ్గర దగ్గరికి వచ్చిన తర్వాత వెహికల్స్ దిగి ఇదిగో ఇలా నడుచుకుంటా అలా పైకి వెళ్ళామా. వెళ్ళే దారి ఈ తిరిగి వచ్చేటప్పుడు ఆ మెట్లు దిగుతున్నారు చూసారా, అటు నుంచండి. మేము వెళ్ళేటప్పుడు అటు కుడివైపు ఎడం వైపున చిన్న లైన్ ఉందండి. ఆ లైన్లో నుంచి ఇదిగో ఇలా లోపలికి వెళ్ళాం. వెళ్తూ ఉండంగా ఇదిగో లోపలికి వెళ్ళిన తర్వాత వీడియోలు ఫోటోలు తీయకూడదు, అందుకని ఇక్కడే అక్కడ టీవీ ఎల్ఈడి టీవీ పెట్టారు కదా, ఆ టీవీలో ఒక చిన్న వీడియో ఫొటోస్ తీసుకొని ఆ తర్వాత దర్శనానికి వెళ్ళామండి. వెళ్ళినంత లెక్కన లోపలైతే చాలా చాలా బాగుందండి. అప్పటికే ఏదో పండగ అంటే ముందు మనకి ఆషాఢ మాసం, వాళ్ళకి వచ్చేసి శ్రావణ మాసం కాబట్టి అప్పటికే అంటే మనకన్నా కొద్ది రోజుల ముందే వాళ్ళకి శ్రావణం అంటారండి. శ్రావణం వచ్చింది అన్నది వాళ్ళ అభిప్రాయం. మనకి ఇప్పుడే కదా శ్రావణ మాసం అని చెప్పి అనుకుంటూ అదేంటి వీళ్ళకి ఇంత ముందుగానా అని చెప్పి అని అనుకున్నాం. అలా లోపలికి వెళ్తూ ఉండంగా ఇంకంతేనండి, ఫోన్ అలా సైలెంట్లో పెట్టేసేసాను. అమ్మవారి దర్శనం అంటే నైనాదేవి దర్శనం ఇదిగోండి. ఆ జాగ్రత్తగా అలా నైనాదేవి దర్శనం చేసుకొని ఆ చిన్న వీడియో తీసుకొని ఇలా బయటకు వచ్చేసాం. అమ్మవారి రూపం చూసారా ఎలా ఉందో. ఆ బయటకు వచ్చిన తర్వాత చూడండి ఎంతమంది ముడుపులు కట్టారో. మాకు ఇలా జరగాలి, మాకు అలా జరగాలి అని చెప్పి మన మనసులో ఉన్న కోరికలు ఉంటాయి చూసారా, ఆ కోరికల రూపమే ఈ చెట్టుకి కట్టిన ఈ ముడుపులు. చూసారు కదా.
ఆ తర్వాత ఈ చెట్టు దగ్గర కొంచెంసేపు అలా కొంచెంసేపు కూర్చొని, ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ బొట్టు పెట్టించుకొని ప్రసాదం తెచ్చుకొని, ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ ఒక్క నిమిషం కూర్చున్నామండి. మనం గుడికి వెళ్ళినప్పుడు చక్కగా అలా కూర్చుంటాం కదండి, అలా కూర్చొని ఆ తర్వాత బయటికి రావటానికి ప్రిపేర్ అయ్యాం. చూసారా గుడి ప్రాంగణం ఎలా ఉందో, ఎంత విశాలంగా ఉందో. ఈ దంపతులు ఇద్దరు ఉన్నారు చూసారా, వీళ్ళేనండి మా టూర్కి ఆర్గనైజ్ చేసే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు. చాలా చక్కగా మంచిగా ఫ్రెండ్లీగా కలిసిపోయారు. ఆ తర్వాత ఇక్కడ వాటర్ ఎలా ఉంటాయి టేస్ట్ చూద్దామని ఒక్కసారి వాటర్ తాగామా. ఆ తర్వాత అక్కడ చూసారా మేళాలు మోగుతూ ఉన్నాయి. ఇటువైపు చెట్టుకి మన కోరికలు తీరాలి అని చెప్పి ఆ చెట్టుకి కట్టటాలు ఇవన్నీ చూసారుగా, ఎంత పెద్ద చెట్టు చూసారు కదా, ఓడలు దిగి ఉన్నాయి గమనించారు కదా. ఆ తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుని చిన్నగా బయటకు వచ్చేసేసాం. ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాం అంతే, కారు ఎక్కిన తర్వాత మళ్ళీ ఫోన్ తీస్తే ఒట్టండి, ఇంకా అలసిపోయాం, పిచ్చ ఎండలున్నాయి, అమ్మో బాబోయ్ ఈ ఎండల్లో మా వల్ల కాదు మా వల్ల కాదు అని అనుకుంటూనే ఎవరికి వాళ్ళని చొప్పకట్టులాగా పడిపోయి నిద్రపోయాం. ఆ తర్వాత ఉడిపి వాలా అక్కడికి వచ్చేసామండి టీ తాగటానికి. సాయంత్రం ఎంత అయిందో టైం చెప్పనా, 4:30 5:30 మధ్యలో. అయినా కూడా ఎండ ఎక్కువగా ఉంది, వేడి గాలులు కొడుతూ ఉన్నాయి. మనకి మే నెలలో ఉంటుంది చూసారా, అలా ఎండ అనిపించింది. వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారబ్బా అని అనుకుంటున్నారా, చెప్తానుండండి. మీరు మేడం మేడం మీరు ఉండండి నేను వెళ్తాను అని చెప్పి మాకు డ్రైవింగ్ చేసే అతను చక్కగా వెళ్ళి ఏం కోసుకొచ్చారో తెలుసా, మామిడికాయలండి, మామిడికాయలు. ఆ మామిడికాయలు తీసుకున్నామా. ఈలోపు మా వాళ్ళు టీ కాఫీ ఆర్డర్ ఇచ్చారా, వీళ్ళు అలా టీలు కాఫీలు తాగుతూ ఉంటే నేను మా ఆడపడుచు మా లేడీ గ్యాంగ్ అంతా ఉంది చూసారా, ఒకళ్ళు ఇద్దరే టీలు తాగింది, మిగతా వాళ్ళందరూ ఇదిగో ఇలా బయట కూర్చొని అందరం కబుర్లు చెప్పుకుంటూ, అక్క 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 ఆ చెట్టు పైన భలే ఉందే మామిడికాయలు, ఇదిగో ఇటువైపు ఈ క్రోటం చూసారా ఎంత చక్కగా ఉందో అని చెప్పి అందరం కూర్చొని ముచ్చట్లు వేసేసుకున్నామండి. నిజంగా అండి టూర్ అంటే నలుగురం కలిసి వెళ్తాం, సరదాగా ఎంజాయ్ చేస్తాం. ఇంటి దగ్గర ఉంటే రొటీన్ రొటీన్ రొటీన్. ఇలా టూర్కి వెళ్ళినప్పుడు ఈ రొటీన్ మిస్ అయ్యి మర్చిపోయి హాయిగా ఉండాలన్న అభిప్రాయంతోనే కదా. చూసారా మా వాళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు టీలు కాఫీలు తాగి ఎలా హోటల్ నుంచి అలా బయటకు వస్తున్నారు. ఇంకా వెహికల్ ఎక్కేసేయటానికి రెడీ అయ్యాం. ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాము, ఏ టెంపుల్కి వెళ్తున్నాము అన్నది స్కిప్ చేయకుండా చూడండి. కానీ చీకటిగా అప్పటికే లేట్ అయిపోయిందండి. మళ్ళీ రేపు మార్నింగ్ రావాలి అంటే మళ్ళీ రేపు డే టైం జర్నీ వేరుంటుంది కాబట్టి లాస్ట్నే ఇక్కడికి వచ్చి ఈ అమ్మవారి దర్శనం కూడా చేసుకొని ఆ తర్వాత వెళ్దామన్న అభిప్రాయంతో ఇదిగో మళ్ళీ మొదటికి వచ్చేసారు. ఆ గంట కొట్టాలి, నేను గంట కొడతా, నేను గంట కొడతా అని చెప్పి మా అంకుల్ నేను అంతసేపు నేను మెట్లు ఎక్కలేను అని కింద కూర్చుంటే ఆ పక్కన ఎల్లో డ్రెస్ అతను ఉన్నాడు చూసారా, నేను తీసుకొస్తాను ఉండండి సార్ అని చెప్పి చిటికలో తీసుకొచ్చారండి. మేము గంట కొడుతూ ఉన్న టైంలో పక్కన మాట వినిపించింది, ఎవరబ్బా అని చెప్పి అటు తిరిగి చూస్తే అంకుల్. చక్కగా నేను కూడా వచ్చేసాను రా తల్లి అని చెప్పి అలా వచ్చేసారా. ఇదిగో లోపల గుడి ప్రాంగణం చూసారా ఎంత పెద్దగా అనిపిస్తుందో. క్యూ లైను చాలా పెద్ద పెద్ద క్యూస్ ఉన్నాయండి. కానీ మేము వెళ్ళింది లేట్ నైట్ కదండి, 8:30, 9 ఆ టైంలో వెళ్ళాం. అప్పటికి ఇంకొక అరగంటలో గుడి క్లోజ్ చేస్తారు అని అనుకుంటా, అంటే క్లోజ్ చేస్తారో లేదో మాకు తెలియదు, క్లోజ్ చేస్తారేమో అని చెప్పి టెన్షన్ టెన్షన్తో అలా వెళ్ళామండి. జ్వాలాముఖి టెంపుల్ అండి. అమ్మవారు లోపలికి వెళ్ళిన తర్వాత చూసారా ఆ జ్వాలాముఖి ఇక్కడ ఇదిగో ఈ మూల కూడా ఆ కార్నర్లో కూడా జ్వాల కనిపిస్తుంది. ఇదిగో ఇక్కడ కూడా జ్వాల కనిపిస్తుంది చూసారా. మొత్తం ఇక్కడ 3 చోట్ల జ్వాలాముఖి అమ్మవారి జ్వాల నాలుకలో నుంచి ఆ జ్వాల అలా కనిపిస్తుంది అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే నేను ఇని కొంతమందికి అవకాశం ఇచ్చారండి వీడియోలు ఫోటోలు తీసుకోవటానికి. అలా ఇచ్చిన వాళ్ళలో నేను కూడా ఒకదాన్నండి. చిన్న వీడియో ఫోటోలు తీసుకుని చక్కగా అలా బయటకు వచ్చేసానా. ఇదిగో ఇటు బయటకు వస్తున్నప్పుడు ఇంకా గుళ్ళు చాలా ఉన్నాయి కదండి, అన్నీ చిన్న చిన్నగా వీడియోలు ఫోటోలు తీసుకుంటూ ఇదిగో ఇలా బయటకు వచ్చేసాం. చూసారా ధ్వజస్తంభం. ఆ తర్వాత ఇక్కడ కచేరీ అండి. అదేనండి కచేరీ అంటే హార్మోనియం వాయించుతూ పాటలు పాడతారు చూసారా. భజన, కచేరీ కదా, సారీ భజన. ఆ భజన చేస్తూ ఉండగా వెళ్ళి వాళ్ళకు ఒక కానుక అలా వేసుకొని ఇదిగో ఇట్లా వచ్చేసామా. ఇక్కడ హోమం చేశారండి. హోమం దగ్గరికి వెళ్ళి హోమం చుట్టూ తిరిగి దండం పెట్టుకుని అందరూ అలా బొట్లు పెట్టించేసుకొని బయటకు వచ్చేసాం. ఎలా ఉంది మా ఈ ట్రిప్పు టూరు మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో.